ఆనవాళ్ళు కనపడుతుందా? మంచి దినాలు వస్తాయి నీ జీవితంలో. జీవమును ప్రేమించి మంచి దినాలు చూడగోరువాడు చెడ్డ మాటలు పలకకుండా, నాలుకని కపటమైన మాటలు చెప్పకుండా, పెదవులని ఇప్పుడు చెప్పండి కాచు.
పలుకకుండా, తన నాలుకను చెప్పకుండా, తన పెదవులను కాచుకొనవలెను.
అందరు చెప్పండి, ఏం చేయాలా?
కాచుకొనవలెను.
చలిగాసుకుంటూ ఉంటాం ఒంటికి. మన ఇంటిని మనం జాగ్రత్త కాచుకోవటం అంటే జాగ్రత్త చెప్పండి అమ్మా, పెట్టుకోవడం. ఎందుకు నీ కుటుంబంలో కార్యం జరగట్లే? ఎందుకు నీ ఇంటిని శత్రువు పీడిస్తుంది? ఎందుకు నీ ప్రార్థనకి సరైన జవాబు లేదు? ఎందుకు నీ కుటుంబంలో నీకు అద్భుతం జరగట్లే? ఎందుకు నీ లైఫ్ నిర్లక్ష్యంగా నిర్లిప్తంగా ఉంది? గుర్తుపెట్టుకోండి, మమ్మల్ని ఎంతమంది తిట్టారో ఈ సేవా జీవితంలో మీకు చెప్తున్నా. దుర్భాషలాడిన వాళ్ళు, తిట్టిన వాళ్ళు, సేవకులు కూడా ఉన్నారు. మేమేం చేయాలని క్షమించి వదిలిపెట్టాం. అయితే ఎంతమంది తిడుతున్నారో దేవుడు అంతకంటే తీసుకుపోతున్నాడు ఈ సేవని. ఎందుకు మనం నోరు విప్పి మళ్ళీ ఏం పలకొద్దు. వాళ్ళు ఒక్క మాట అంటే నేను రెండు మాటలు అంటానన్నావు అనుకో, అయిపోయింది ఆ రోజు నీ బ్రతుకు. వాళ్ళు ఒక్కడు చేస్తే నేను రెండు చేస్తా అన్నావు అనుకో, ఆ రోజు క్లోజ్ నీ లైఫ్. ఎంతగా నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలంటే నీ నాలుకని, నీ పెదవులని, నీ హృదయంని భద్రంగా కాపాడుకోవాలి. ఎందుకో తెలుసా? కింద వచనంలో ఉంది. ఎందుకో కింద వచనానికి వెళ్దాం. ఎందుకో
అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాని వెంటాడవలెను.
కీడు నుండి తొలగి మేలు చేయవలను, వెతికి వెంటాడవలను.
ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను,
ఇప్పుడు మీరు మీకు మీ ప్రార్థనలకు జవాబు రావాలి అంటే, మీ ప్రార్థనలకి మీరు విడుదల పొందాలి అంటే, మీ కుటుంబ జీవితంలో మీరు అద్భుతం చూడాలంటే ఇక్కడ ఉంది ఆన్సర్ చూడండి. ప్రభువు కన్నులు, అందరు చెప్పండి అమ్మా, ప్రభువు కన్నులు చెప్పాలి.
నీతిమంతుల మీదను,
ఎవరి మీద? నువ్వు కపట మాటలు మాట్లాడితే చూస్తాడు ఆయన.
నీతిమంతుల
చెడ్డ మాటలు పలికినప్పుడు చూస్తాడు, కపట మాటలు పలికినప్పుడు చూస్తాడు, నువ్వు హృదయం అంతా చెడు నింపుకున్నప్పుడు చూస్తాడు. ఇప్పుడు ఎవరి ప్రార్థన వింటాడంట? ఆయన కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నాయట.
ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును,
బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతిద్దాం. కొంచెం రెండు చేతులు ఉన్నవారు పైకి ఎత్తి చప్పట్లు కొట్టండి ఒకసారి. ఎవరి ప్రార్థనలు వింటాడంటండి దేవుడు? ఎవరి ప్రార్థనలు? కింద వచ్చిన ఇంకా నేను చదివిన తర్వాత చదివిస్తే ఎవరి ప్రార్థనలు వింటాడట? నీతిమంతులు. అందరు చెప్పండి, నీతిమంతుల ప్రార్థనలు ఏమనుంది? వారి ఆయన కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు నీ ప్రార్థన వైపు ఆయన చెవులు ఉన్నాయా?
నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి.
ఆయన కన్నులు నీ మీద ఉన్నాయా? చెప్పండి అమ్మా, ఆయన కన్నులు నీ మీద ఉన్నాయా? నీ ప్రార్థన మీద ఆయన చెవులు పెట్టింటున్నాడా? ఇట్లా వింటున్నాడా? ఎందుకంటే ఈ నాలుకతో చెడ్డ మాటలు మాట్లాడి, ఈ పెదవులతో కపటపు మాటలు చెప్పి నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా దేవుడు వింటాడా? ఇప్పుడు చెప్పండి, వింటాడా అన్నవారు చెయ్యొద్దు చెప్పండి. వింటాడా? వినడు అన్నవారు చెయ్యొద్దు చెప్పండి. వింటాడా అంటే ఆయన చూస్తాడు, ఆయనకు వినపడుతుంది, కానీ నో ఆన్సర్. నీకు ఆన్సర్ లేదు ఆయన దగ్గర నుంచి. ఎందుకు ఆన్సర్ లేదంటే నువ్వు కరెక్ట్ లేవు కదా. ఇప్పుడు చూడు, నీతిమంతుల మీద ఆయన కన్నులు, వారి ప్రార్థన మీద ఆయన చెవులు ఉన్నవి.
కానీ ప్రభువు ముఖము
కానీ అది కానీ అన్న దగ్గరే ఉంది. ఎవరి మీద ఉన్నవి? నీతిమంతుల మీద ఆయన కన్నులు, వారి యొక్క ప్రార్థనల మీద ఆయన చెవులు ఉన్నవి. కానీ ఆయన కానీ ఏముంది అక్కడ?
కానీ ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది.
కానీ ప్రభు ముఖము అది ఆయన ముఖం అంట. ఎవరైతే ఇప్పుడు మనం ఎవరికైనా కీడు చేసామనుకో, ఇప్పుడు ఈ వ్యక్తికి ఇక్కడ నిలబడి ఈ పర్సన్కి నేను కీడు చేసి చెడ్డ మాటలు పలికి, కపటమైన మాటలు పలికి నేను స్తోత్రం అంటే నా ముఖ నా తట్టు ఉండదు ఆయన ముఖం. దేవుడు నా తట్టు చూడు, ఎటు చూస్తాడు ఆయన? ఆయన ముఖం ఎటు తిప్పుకుంటాడు చెప్పండి నాన్న, ఎటు తిప్పుకుంటాడు? నా వైపు ఉండదు ఇక ఆయన ముఖము ఆయనకి వారికి. చదువు బాబు, ఆయన ముఖము వారికి నాకన్నయ్యండి.
ప్రభువు ముఖము
ప్రభు ముఖమట కీడు చేయ వారికి విరోధముగా
ఉన్నది.
ఇప్పుడు చెప్పండి, మీరు కీడు చేసి, మీరు ఇతరులను దుర్భాషలాడి, చెడ్డ మాటలు పలికి, కపటమైన పెదవులతో మాట్లాడి స్తోత్రమయ్యా అంటే వింటాడా దేవుడు? అయ్యా అయ్యా నీ కష్టంలో ఉన్నారా పాడతారుగా, కష్టములో నష్టములో అని ఇక్కడ పాడుతుంటే మీరు కూడా పాడతారు. రాసింది ఒక కాన్సెప్ట్తో, పాడేది అనుభవించి పాడుతుంటే మనల్ని తెగ పాడేస్తారు ఆ పాట. తోడుగున్నావు, నీ తోడుగుండాలంటే ఎట్లుండాలి నువ్వు? ఒకసారి చెప్పు. నీ మాట కుండ బద్దలు కొట్టినట్టుండాలి. ఆమెనని చెప్పండి. నన్ను ఎవ్వరేమనుకున్నా నేను ఓపెన్గా మాట్లాడతా, నాకెవరితో సంబంధం లే, నాకు నా దేవుడు నా ప్రార్థన వినాల. ఆమెన్ చెప్పాలా ఎవరన్నా? అందుకనే నన్ను చూస్తేనే జనాలు సర్దుకుంటూ ఉంటారు. నన్ను చూసి దాక్కునేటోళ్ళు సర్దుకునేటోళ్ళంతా దొంగలే.
ఎందుకంటే పోలీసు వాళ్ళు వస్తుంటే దొంగలు ఏం చేస్తారండి చెప్పండి? పోలీసు వాళ్ళు వస్తుంటే దొంగలు ఏం చేస్తారు? ఎదురుగుండా వస్తారా? కాకి డ్రెస్ కనబడిందంటే దాక్కుంటారు వాళ్ళు. ఎందుకంటే ఆ పోలీస్ డిపార్ట్మెంట్కే తెలుసు దొంగ బుద్ధి. నన్ను చూస్తే స్తంభాల సాట గోడల సాట దాక్కునేటోళ్ళు అందరూ వాళ్ళే. నేను అప్పుడప్పుడు అంటుంటాను, నన్ను సేవకుని చూసి దాక్కొని దాక్కొని అటు మూలకు పోయి చర్చికి వచ్చి కూడా రానట్టు అట్ట పోతారు చూసారా కొన్నిసార్లు. నా సంఘంలో చెప్తున్నా, మళ్ళీ బయట చెప్తే వాళ్ళతో గొడవ మనకెందుకు, మన సంగతి చెప్పుకుందాం. దాక్కొని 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 అట్లా అంటే అట్లా అంటే కనబడకుండా కనబడకుండా సీక్రెట్గా చేస్తూ ఉంటారు కొన్ని పనులు. సీక్రెట్గా గోడ అవతల ఇక్కడ తెలియదని ఈ వాలంటీర్స్ జనాంగం ఎగ్జాంపుల్ చెప్తున్నా, అట్లా చేయరు అనుకోండి. బయటికి పోయి దుకాణం పెట్టుడు, మీటింగ్ పెట్టుడు, ఇదంతా లోపల కుదరక బయట పెడతారు. ఎక్కడైనా దేవుడు లేడా? స్కూల్లో మాట్లాడకుండా స్కూల్ బయటకు వచ్చి, కాలేజీలో మాట్లాడకుండా కాలేజీ బయటకు వచ్చి, చర్చిలో మాట్లాడకుండా అటు బయటికి పోయి మూలకు పోయి, సీసీ కెమెరా ముందు మాట్లాడకుండా మీ ఆఫీసులో సీసీ కెమెరా లేని దగ్గర పోయి మాట్లాడి, ఇన్ని సర్కసులు ఎందుకు నానా చెప్పండి? చెడ్డ మాటలు. నువ్వు ఇంట్లో ఏం మాట్లాడుతున్నావు? నీ భార్య భర్త పిల్లలతో కలిసి ఏం చర్చి విషయంలో ఏం మాట్లాడుతున్నావు? సేవకుని విషయంలో ఏం మాట్లాడుతున్నావు? సేవకురాలు ఏం విషయంలో ఏం మాట్లాడుతున్నావు? వినడు ఆయన. చూడ్డా అంటే కళ్ళు లేనోడా, చెవులు లేనోడా, నోరు లేనోడా దేవుడు? ఆయన కన్నులు చెవులు ఉన్నవాడు. ఆయన ఎవరి ప్రార్థన వింటాడంటే నీతిమంతుల మీద ఆయన కన్నులు, ఆయన వారి ప్రార్థన మీద ఆయన చెవులు ఉంటాయట. కానీ కీడు చేయు వారికి నా దేవుడు ముఖం తిప్పుకుంటాడట. జాగ్రత్త. పొరపాటున కూడా పక్కోళ్ళకి, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, పక్కన వ్యక్తికి పొరపాటున కూడా నువ్వు కీడు చేసావనుకో, చాలామంది క్రైస్తవులకి ఈరోజు వరకు వాళ్ళ ప్రార్థనలకు జవాబులు లేవు. ఇప్పటి వరకు కొన్నిటికి ఆన్సర్స్ లేవు. కొన్ని విషయాల్లో వారికి క్లారిటీ లేదు. ఆ బయట ఆడపిల్లలు ఎందుకు తిరుగుతున్నారమ్మా, వాళ్ళ లోపల వచ్చి కూర్చోమనండి, వద్దంటే తిరుగుతూ ఉంటారు అమ్మాయిలు. మీరు వెళ్ళి తీసుకొచ్చి కూర్చోబెట్టండి వాలంటీర్స్ ఎవరన్నా. నోరిప్పితే మనం పచ్చి అబద్ధం చెప్తుంటాం. ఇప్పుడు నేను చెప్పండి, అక్కడ ఒకరు తిరుగుతుంటే అట్లా తిరుగుతుంటే నేను ఒప్పుకోను. కరెక్టే కాదా? నేను చేయాల్సింది కరెక్టా? అది నేను ఈ స్టేజ్ మీద ఉన్న దేవుడు నాకు ఇచ్చిన పని ఏంటంటే కరెక్ట్ చేయడం. చేయాలా వద్దా? దాన్ని తిట్టడం కాదుగా. దాన్ని ఏంటంటే ఎందుకు అక్కడ తిరుగుతున్నారు, ఒకవేళ నాకు తెలియకుండా వాళ్ళకి ఏమైనా వర్క్ ఉందేమో కనుక్కోవాలా వద్దా చెప్పండి మీరే. అంటే మనం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి, మనల్ని మనం సుపరీక్ష చేసుకోవాలి, ఇతరులను మనం కరెక్ట్ చేయాలి. ఎప్పుడు కూడా ఓపెన్గా ఉండాలి, యథార్థంగా ఉండాలి. నచ్చితే నచ్చిందని చెప్పాలి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పాలి. ఆమెనని చెప్పండి.
ఏం పర్లే, ఓపెన్గా ఉండాలా. ఎందుకు అంటే దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు శుభకరమైన దినములను సిద్ధపరచబోతున్నాడు. కాబట్టి సంఘమా, నువ్వు సరైన పద్ధతిలో నడవాలని దేవుని చిత్తమై ఉన్నది. అందుకనే అండి, ఎవరైనా సరి చేసే వాళ్ళని ఇష్టపడరు. ఇప్పుడు మీకు కోటి రూపాయలు వచ్చే ఉపాయకరమైన వర్తమానం నేను చెప్తానంటే మీరు ఎట్లా ఎగురుకుంటా ఎగురుకుంటా కిందకి మీదకి ఎగురుకుంటా ఎగురుకుంటూ వస్తారు. నిజమే, బ్లెస్సెడ్ మెసేజెస్ ఉంటాయి, కానీ బ్లెస్సింగ్ నిలబడాలంటే మీరే చెప్పండి, నిలబడాలంటే ఈ బిల్డింగ్ నిలబడాలంటే కింద ఏముండాలా చెప్పండి అమ్మా?
పునాది.
వస్తాయి. ఒకవేళ దేవుడు నీకు ఇవ్వాలంటే ఇస్తాడు, కానీ అవి నిలబడతాయా నీ జీవితంలో? ఆ డబ్బులు ఎందుకండి? ఆయన ముఖము చూడాలి మనం, ఆయన మన ముఖము చూడాలి. ఆమేన్. ఆయన మన ముఖము చూడాలి. మనం పిలిస్తే ఆయన అనాలి, నేనున్నాను నీకు అనాలి. ఆమేన్. నువ్వు పిలవగా ఆయన ఏమనాలా చెప్పండి? అసలు ఎవ్వరు పిలిచినా ఎవ్వరు పలకడు, ఆయన చూస్తూ ఉంటాడు. ఈ మనిషి అక్కడ అట్లా నటించి చూడు, ఇప్పుడు నా దగ్గరికి వచ్చి స్తోత్రం స్తుతిని ఎంత పెద్దగా అరుస్తున్నాడు. ఈమె బయట చూడు, గేట్ దగ్గర ఒక వేషం వేసింది, గేట్ లోపలికి వచ్చాక మరొక వేషం వేస్తుంది. వెనక కూర్చొని ఆ వాలంటీర్ ఆ వేషం వేస్తున్నాడు, ముందుకు వచ్చేమో సిన్సియర్గా ప్రవర్తిస్తున్నాడు. ఈ వేషం అంతా ఎవరికి తెలుసు చెప్పండి? మన వేషం అంతా ఎవరికి తెలుసు? ఇప్పుడు తెలిసిన దగ్గరే నటిస్తే ఎట్లుంటుందండి? ఎక్కడో నటిస్తే ఉంటుంది, కానీ ఆయన దగ్గర నటిస్తే బ్రతుకుందా మనకి? అందుకే దేవుని బిడ్డలారా, దేవునికి ఇష్టం లేదు, యథార్థంగా ఉండాలి. నీ నాలుకతో ఏం పలకొద్దు చెప్పండి అమ్మా, చెడ్డ మాటలు అందరు చెప్పండి. నువ్వు ఎవరిని ప్రేమించి జీవం, ఏ దినాలు, ఏ దినాలు?
జీవమును ప్రేమ, మంచి దినములు.